అక్క చె ఆ మాత్రం తోడకోడలు కొట్లాడుకుంటారు ఎట్లా అనేది ఎట్లది అనేది చూడాల అందరూ చూడాల ఒక ఉంది నాకి మేము మందుకి ఆరు మంది తేడబి ఆరు మందిలో ఒక చెల్లెలు చాలా కోది చాలా తగ్గుతుంది అనేది దాంతో నేను పట్టించుకోలేను నల్ల నీళ్ళు బట్టలన్నీ బిడ్డేసుకో మాదా బట్టలు తెచ్చుకుని పోతుంది గిరువాళ్ళొట్టు

తెలిస రాముల ముతినే కారును ఆజ్కే వెళ్ళిపోని జలు కెనా ఆక్షరటవా మల్లెపురా అవుసి తీర్వేని దక్కంట ఇపుడు ఐపే బట్లన్న ఐపేనే అందుకే కోనేటి వీలర్ గల్ల గంగలు ఆ చూడండి నేను చూడ పెద్ద సిలాల ఎక్కడలే తొందర సుడ పెద్దల నా జై నుక రమ నీలగర్జే ఏమొకాలి నీ నీలనేటని చూడ అయిపోయినా లేవు దాన్ని పెట్టా కంటే పక్క పెడతాను నేను ఎడ పొద్దు నేను పెట్టనే పెట్టిన దీనికి ఎలా నా అన్ని గడిచేసి నీ నీళ్ళు వద్ద గంగులనింది అది అందుకే ఎడబెట్టినా